అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం అన్ని సమాసాల గురించి నేర్చుకుంటున్నాం కదా. ప్రతి వీడియోలో ఒక్కొక్క సమాసం గురించి నేను వివరణతో పెడుతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీకు మొత్తం గ్రామర్ అంతా తెలిసిపోతుంది. బహువ్రీహి సమాసం. ఈ బహువ్రీహి సమాసం అంటే ఏంటి? అన్య పదార్థ ప్రధానమైన దాన్ని బహువ్రీహి అని అంటారు. అన్య పదార్థ ప్రధానం అంటే ఏంటి మరి? చూడండి ఒక ఉదాహరణ. చక్రపాణి. చక్రము పానీయందు అంటే చేతి, పాని అంటే చేతి కదా. చక్రము పానీయందు కలవాడు. పాని అంటే చేయి అని అన్నాం కదా. చక్రము ఎవరి చేతిలో ఉంటుంది? విష్ణువు చేతిలో ఉంటుంది. ఇది అన్య పదార్థ ప్రధానం. అంటే ఇక్కడ మనకు విష్ణువు అన్న పేరే రాలేదు, చక్రపాణి అని వచ్చింది. చక్రం ఎవరి చేతిలో ఉంటుంది? మనకి తెలుసు అందరికీ, చక్రం విష్ణువు చేతిలో ఉంటుంది. అందుకోసమని ఇది అన్య పదార్థ ప్రధానము అన్నారు. చక్రము పానీయందు కలిగిన వాడు ఎవరు? విష్ణువు. ఇగో ఇది అన్య పదార్థ ప్రధానము అని అంటారు. బహువ్రీహి సమాసంలో వస్తుంది. కలది కలవాడు అని పక్కన కంపల్సరీగా పెట్టాలి. చక్రము పానీయందు కలవాడు. చూడండి, దీనిలో సమాసంలోని రెండు పదాలకు అనగా చక్రానికి కానీ పానికి కానీ ప్రాధాన్యం లేకుండా ఆ రెండు మరో అర్థం ద్వారా విష్ణువును సూచిస్తున్నాయి. చక్రానికి ప్రాధాన్యం లేదు, పానికి ప్రాధాన్యం లేదు. చక్ర పాని, చక్ర పాని. చూడండి, అంటే ఈ చక్రము పానియందు కలవాడు, ఈ రెండింటికి ప్రాధాన్యం లేదు కానీ ఆ రెండు ఆ రెండు మరో అర్థం ద్వారా విష్ణువును సూచిస్తున్నాయి. అంటే మనకు విష్ణువు చేతిలోనే చక్రం ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఈ దీన్నే మనం బహువ్రీహి సమాసం అని అంటాం. ఇలా సమాసంలో ఉన్న పదాల అర్థానికి ప్రాధాన్యం లేకుండా అన్య పదముల అర్థాన్ని స్ఫురింపజేసేదాన్ని బహువ్రీహి సమాసం అని అంటారు. అంటే సమాసంలో ఇచ్చిన రెండు పదాలకు ప్రాధాన్యం ఉండకుండా దానికి వచ్చే వేరే పదానికి వచ్చే అర్థాన్ని సూచించే పదాన్ని మనం ఏం ఏమంటాము? బహువ్రీహి సమాసం అని అంటాం. అది చూడండి, ఎలానో కొన్ని ఉదాహరణలు ఇచ్చాను చూడండి. నీలవేణి, నీలమైన వేణి కలది లేదా నల్లని వేణి కలది. నీలమైన వేణి కలది ఎవరికి ఉంటుంది? ఆడవాళ్ళకు ఉంటుంది నల్లని వేణి కలది. అంటే నీలం, నీలం రంగు అని అంటే నలుపు. ఇక్కడ సంస్కృతంలో నీలం అంటే నలుపు. నల్లనైన వేణి కలది, నీలమైన వేణి కలది. కలది కలవాడు వస్తే బహువ్రీహి సమాసం. చతుర్ముఖుడు, నాలుగు ముఖములు కలవాడు. నాలుగు ముఖములు కలవాడు ఎవరు? నాలుగు ముఖాలు ఎవరికి ఉంటాయి? బ్రహ్మకు ఉంటాయి. ఇగో ఇదే అన్య పదార్థ ప్రధానం. వీటికి దేనికి కూడా అర్థం లేదు, అంటే ఇంపార్టెంట్ లేకుండా దీనికి ఇంపార్టెంట్ ఉంది. నాలుగు ముఖములు, నాలుగు ముఖములు కలవాడు చతుర్ముఖుడు, చతుర్ముఖుడు. ధనుర్బాణ పాని, ధనుర్బాణములు పాని అందు కలవాడు. ధనుర్బాణాలు ఎవరికి ఉంటాయి? అర్జునుని చేతిలో ఉంటాయి, రాముని చేతిలో ఉంటాయి, ఎవరినైనా సూచించవచ్చు. పినాక పాని, పినాకము పాని అందు కలవాడు.
పద్మనాభుడు, పద్మము నాభి అందు కలవాడు. ఇక్కడ విష్ణువు అని వస్తుంది చూడండి. పినాకము పాని అందు కలవాడు అని అంటే శివుడు, పినాకము పాని అందు కలవాడు. పద్మనాభుడు, పద్మం నాభి అందు కలవాడు ఎవరు? విష్ణువు. ఆజానుబాహుడు, జానువుల వరకు బాహువులు కలవాడు. ఎవరినంటారు ఆజానుబాహుడు? అర్జునుడు. అంటే పొడుగ్గా ఎవరైతే ఉంటారో, చేతులు పొడుగ్గా ఎవరికైతే ఉంటాయో వాళ్ళను ఆజానుబాహుడు అని అంటారు. చేతులు పొడుగుగా ఉన్న వాళ్ళని అది అర్జునుడిని ఆజానుబాహుడు అని పిలుస్తూ ఉంటారు. ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. మనందరికీ తెలుసు ముక్కంటి అంటే ఎవరు. మూడు కన్నులు ఎవరికి ఉంటాయి? శివుడికి ఉంటాయి. శివుడు అన్య పదార్థ ప్రధానం. చూడండి, బహువ్రీహి సమాసం. ముక్కంటి మూడు కన్నులు కలవాడు, ఈజీగా చెప్పగలుగుతాం ఎవరు? శివుడు. గరుడ వాహనుడు, గరుడు వాహనంగా కలవాడు ఎవరు? విష్ణువు. పద్మాక్షి, పద్మాల వంటి కన్నులు కలది లేదా పద్మాల వంటి కన్నులు కలవాడు. కృష్ణునికి ఉంటాయి, విష్ణువుకు ఉంటాయి, ఆడవాళ్ళకు ఉంటాయి. పద్మాక్షి, పద్ అక్షులు అంటే కన్నులు, పద్మాల వంటి కన్నులు కలది లేదా కన్నులు కలవాడు. గరళ కంఠుడు, గరళం కంఠం నందు కలవాడు ఎవరున్నారు? శివుడు. అన్య పదార్థ ప్రధానం, శివుడి గురించి చెప్తున్నారు. దయాంతరంగుడు, దయతో కూడిన అంతరంగం కలవాడు. పీతాంబరుడు, పసుపచ్చని అంబరం కలవాడు. అరవిందానన, అరవిందం వంటి ఆసనం కలది. మృగనేత్రి, మృగము వంటి నేత్రాలు కలది. మృగం అంటే జింక, జింక భయంతో చూస్తుంది కదా, మృగనేత్రి అని అంటే జింక కళ్ళు కూడా అందంగా ఉంటాయి, మృగం వంటి నేత్రాలు కలది. చంచలాక్షి, చంచలాలైన అక్షులు కలది. మానధనులు, మానమే ధనంగా కలవారు. చంద్రవదన, చంద్రుని వంటి ముఖం కలది. నీరజభవుడు, పద్మం పుట్టుకగా కలవాడు. నీరజభవుడు అంటే ఎవరు? పద్మం పుట్టుకగా కలవాడు. ఇందుముఖి, చంద్రుని వంటి ముఖం కలది. నిమీలిత లోచనుడు, నిమీలితమైన లోచనాలు కలవాడు. లేదీగ బోడి, లేత తీగ వంటి శరీరము కలది. కందభోజులు, కందలే భోజనంగా కలవారు. చంచలాత్మలు, చంచలమైన ఆత్మలు కలవారు. మహాత్ములు, గొప్ప ఆత్మలు కలవారు, గొప్పవారు. విహీనాత్ముడు, విహీనమైన ఆత్మ కలవాడు. ఇది బహువ్రీహి సమాసానికి సంబంధించింది. బహువ్రీహి సమాసంలో ఏముంటుంది అంటే అన్య పదార్థ ప్రధానమైంది బహువ్రీహి సమాసము. ఇప్పుడు చక్రపాణి అని అంటే మనకి చక్రానికి పానికి అర్థం లేకుండా చక్రము పాని అందు కలవాడు అని అంటే విష్ణువుని సూచిస్తుంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం కిందికి వస్తుంది. కలది కలవాడు వస్తే బహువ్రీహి సమాసము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.